శ్రీమాత్రే నమః. రథసప్తమి రోజున ఈ 4 పనులు చేయడం వల్ల సూర్యగ్రహ అనుగ్రహం లభిస్తుందట. అవేమిటో చూద్దామా? రథసప్తమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి, రోగపీడల నుండి విముక్తి దొరుకుతుందని చెబుతున్నారు. రథసప్తమిని మాఘ సప్తమి అని కూడా పిలుస్తారు. సాధారణంగా రథసప్తమి వసంత పంచమి వేడుక తరువాత వచ్చే సప్తమి నాడు వస్తుంది. రథసప్తమి రోజున సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల కుటుంబంలో సంతోషం, ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయి. సూర్యభగవాన్ని ప్రత్యేక అనుగ్రహంతో పుత్ర సంతానం కూడా ప్రాప్తిస్తుందని నమ్ముతారు. మరి ఆ రోజు ఎలాంటి పనులు చేయాలో చూద్దాం. ఈ రోజున ప్రత్యేకమైన స్నానం చేయాలి. నదీ స్నానం చేస్తే మరీ మంచిది. ఇంట్లో అయితే షవర్ స్నానం చేయాలి. తలపై 7 జిల్లేడు ఆకులు, 7 రేగు ఆకులు పెట్టుకొని వాటి మీద మంచినీరు పడుతూ మీ శరీరాన్ని మొత్తం తడిపేలా స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. రథసప్తమికి సంబంధించిన శ్లోకాలను చదివి ఆ తర్వాత సప్తమి స్నానం చేస్తే శుభాలు కలుగుతాయట. రథసప్తమి రోజున సూర్యగ్రహానికి ప్రీతికరమైన పనులు చేయాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. అలాగే చిక్కుడుకాయలతో చేసిన రథంలో సూర్యుని ఫోటో పెట్టాలి. లేదంటే చిక్కుడు ఆకులపై రక్తచందనంతో సూర్యుని బొమ్మ వేయాలి. దానిని రథంలో ఉంచి పూజించాలి. ఆవు పాలు తీసుకొని కొత్త బియ్యం వేసి బెల్లం నెయ్యి వేసి పాయసం చేయాలి. ఈ ప్రసాదాన్ని రథసప్తమి రోజున సూర్యభగవానికి నివేదించాలి. మాఘమాసంలో ప్రతి ఆదివారం ఉదయం చేయాలి. అలాగే రథసప్తమి రోజున కూడా చేయాలి. రథసప్తమి రోజున దానం ఖచ్చితంగా చేయాలి. ఏ చిన్న దానం చేసినా పుణ్యఫలం వస్తుంది. దుస్తులు కానీ, డబ్బు కానీ, ఆహారం కానీ దానం చేయాలి. రథసప్తమి రోజున చేయకూడని పనులు. మన శాస్త్రాల ప్రకారం ఆదివారం రోజున మాంసం తినకూడదు, మద్యం ముట్టకూడదు, శృంగారంలో పాల్గొనకూడదు, తైలానికి సంబంధించినవి ఏవీ తినకూడదు, క్షవరం చేయకూడదు. రథసప్తమి నాడు దేవునికి ఎరుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. శ్రీమాత్రే నమః.